డాక్టర్ లావణ్య మృతికి కారణాలేంటి? ప్రేమ నిండు జీవితాన్ని అర్థాంతరంగా ముగించిందా? కులం పేరుతో ప్రేమికుడు పెళ్లికి నిరాకరించడంతో ఆమె మనస్తాపానికి గురైందా? పోలీసుల దర్యాప్తులో ఏం తేలింది? ఎస్, ప్రేమికుడికి కులం అడ్డొచ్చింది. కులం ముందు ప్రేమ చిన్నపోయింది. దీంతో ఆమె మనస్తాపానికి గురైంది. సిద్దిపేట మెడికల్ కాలేజ్ డాక్టర్ లావణ్య ఆత్మహత్య కేసులో వెలుగులోకి షాకింగ్ విషయాలొచ్చాయి. లావణ్య ఆత్మహత్యకు ప్రేమ వ్యవహారమే కారణమని పోలీసులు తేల్చారు. లావణ్య ఆత్మహత్యకు దారితీసిన కారణాలను పోలీసులు ప్రకటించారు. లావణ్యను ప్రణయ్ తేజ్ ప్రేమించి మోసం చేసినట్లు దర్యాప్తులో తేలినట్లు పోలీసులు ప్రకటించారు. పెళ్లికి ప్రణయ్ నిరాకరించడంతో మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకుంది అంటున్నారు పోలీసులు. ప్రణయ్ తేజ్ ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. ప్రణయ్, లావణ్య ఈ ఇద్దరు ఏడాది కాలంగా ప్రేమించుకుంటున్నారు. పెళ్లి చేసుకుంటానని నమ్మించి సన్నిహితంగా మెలిగాడు ప్రణయ్. కులం పేరుతో నిరాకరించడంతో ఇంజెక్షన్ ద్వారా పాయిజన్ తీసుకుంది లావణ్య. నెల రోజుల క్రితం కూడా లావణ్య ఆత్మహత్య ప్రయత్నం చేయడంతో స్నేహితులు అడ్డుకున్నారు. తన బాధను అక్కకు చెప్పుకోవడంతో ఈ మధ్య ఇంటికి తీసుకువెళ్లి ధైర్యం చెప్పింది. హాస్టల్లో ఉంటూ చదువుకుంటానని సిద్దిపేట వెళ్లి శాశ్వతంగా దూరమైందని కన్నీళ్లు పెట్టుకుంటున్నారు కుటుంబ సభ్యులు. పాయిజన్ తీసుకున్న తర్వాత లావణ్యకు ముందు సిద్దిపేట మెడికల్ కాలేజ్లో వైద్యం అందించారు. అనంతరం నిమ్స్ కు తరలించారు. వైద్యులు చేసిన ప్రయత్నం ఏమీ ఫలించలేదు. చివరకు ఆమె తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయింది. జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండలం జల్లాపురం గ్రామానికి చెందిన లావణ్య ప్రభుత్వ స్కూల్, కాలేజ్లోనే చదువుకున్న చదువులో ముందుండేది. ప్రస్తుతం హౌస్ సర్జన్ గా పనిచేస్తోంది. ప్రణయ్తో ప్రేమ విషయంలో వివాదాలు రావడంతో ఈ మధ్య ఇంటికొచ్చి వెళ్ళింది. అత్యంత పేద కుటుంబం. అమ్మా నాన్నలు కూలి పని చేసుకుంటూ పిల్లల్లో ఉన్నత చదువులు చదివించారు. ఎన్నో ఆశలతో బిడ్డను గొప్పగా చదివిస్తే తమకిలా కడుపు కోత మిగిల్చిందని లావణ్య తండ్రి కన్నీటి పర్యంతమవుతున్నాడు. ప్రభుత్వమే తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
చేసుకుని నా బిడ్డని ఎంబీబీఎస్ చదివిస్తే ఆ అర్ధాంతరంగా ఈ రకంగా చనిపోవడానికి ఏం కారణము? ఆ కారణాలు తెలిసి మాకు మా కుటుంబానికి సరైన న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని మేము కోరు.